ఇక్కడ కనిపిస్తున్న పాత ఇల్లు మాదే మావ. బా పాడైపోయిందని ఎదురుగా కొత్త ఇల్లు అయితే కట్టుకున్నాము. మా పల్లెటూరులో ఇక్కడ ఫ్రీ మినరల్ వాటర్ అయితే దొరుకుతుంది. అందుకే ఉదయాన్నే చాలా మంది ఇక్కడికి వచ్చేస్తారు. ఆదివారం కావడంతో వేడి నీళ్లతో తలస్నానం చేయాలని పొయ్యి పైన నీళ్లు పెట్టేసి మా ఊరికి దగ్గరలో ఉన్న ఆరంబాకంకి అయితే వచ్చేసాను. ఆదివారం అయితే చాలు మావ, మా ఊరి చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా ఈ మటన్ షాప్ దగ్గరకు వచ్చి తీసుకుంటుంటారు. మినిమం టూ అవర్స్ వెయిట్ చేయాల్సిందే. చిన్నప్పుడు అయితే ప్రతి ఊర్లో ఆదివారం పూట చాకలి వాళ్ళు కూర కోసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా మొత్తం ముస్లింసే కూర కోస్తున్నారు. మంచిగా మేకపోతు తలకాయ కూర మటన్ తీసుకొని నాకు తెలిసిన వాళ్ళ మామిడి తోట దగ్గరకైతే వెళ్ళిపోయాను. First time అయితే తాటికల్లు తాగబోతున్నాను మామ. ఈ మధ్యన ఎండల కాలంలో చాలా వేడి చేసేసింది. అందుకని యూట్యూబ్ లో చూస్తే తాటికల్లు అయితే చాలా మంచిదని చెప్పారు. తాటికల్లు అయితే తాగాను గానీ నాలాగా ఎవరు తాగద్దు మామ. ఎందుకంటే ఉదయాన్నే నేను ఏమీ తినకుండా పడగడపనే ఈ తాటికల్లు తాగాను. తల మొత్తం దిమ్మెక్కిపోయింది నాకు. ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత వేడి వేడిగా తలకాయ కూర మేకపోతు మాంసం వేసుకుని ఇడ్లీలో తింటుంటే నా సామి రంగా నెక్స్ట్ లెవెల్ అంతే.